చూడండి, మనము కలిగి ఉన్న ఈ నాగరికత ఖచ్చితంగా సాతాను వలయయ్యున్నది మరియు దానితోనే వాడు ప్రజలను చంపి ఉన్నాడు.
This scientific civilization we have is exactly Satan's trap, and that's what he's killed the people with. That's what he's killing us every day with.
ప్రతిరోజు దానితోనే వాడు మనల్ని చంపుచున్నాడు.
That's how if we eat each day, instead of living, we die.
అందుచేతనే ప్రతిరోజు మనము తిని జీవించుటకు బదులుగా మనం చనిపోతున్నాము. వారు దాన్ని ఎంతగా వంకర చేసి ఉన్నారనగా వారు దీన్ని దానిని కొంత తీసుకుని అది చనిపో వరకు కలగలుపు చేస్తున్నారు.
They have so perverted everything to even take so much of this and mix it with this and hybrid this and that, that, till it's a dying. It's a dying race. There no matter what you try to do, you die.
ఇది మరణించుచున్న తెగ. నీవు ఏమి చేయుటకు ప్రయత్నించినప్పటికీ లెక్క కాదు, నీవు చనిపోతావు.
You seen that picture last night of those Africans.
గత రాత్రి చిత్రమును మీరు చూశారు.
You know why?
ఆ Africa జాతి వారు ఎందుకో మీకు తెలుసా?
They never had penicillin. Them people live longer than we do.
వారు ఎన్నడూ పెన్సిల్ మందును వాడరు. వారు మనకంటే ఎక్కువ కాలం జీవిస్తారు.
They don't even know.
కనీసము క్రిములు వారికి తెలియదు, అవి వారిని బాధించవు.
They, uh, germs don't bother them. See? Why, germ would throw up his hand and surrender at him.
చూడండి, ఎందుచేత ఒక క్రిమి వారి మీదకి వచ్చినా అది వారికి లోబడుతుంది.
See?
చూడండి, ఏలైనగా చూడండి, వారు భయపడరు.
Because he, see, he don't, uh, he, they don't, why? They haven't all been, see, we'll take science to figure out like a penicillin or something, a place in us to, to take this disease out, and it tears down something else and makes a bedding ground for something else.
ఎందుచేత వారికి ఎన్నడూ అది ఉండలేదు. మనమైతే సైన్స్తో లెక్కించి వ్యాధిని తీసివేయుటకు pencil మందును మనలో ఎక్కిస్తాము మరియు దేన్నో మనము చీల్చివేయుచున్నాము, మరొక దానికి పరుపు మట్టిని తయారు చేస్తున్నాము.
Now, he don't do that, see?
చూడండి, ఇప్పుడు వారు అది చేయరు. చూడండి, ఇప్పుడు ఎవరైనా మీలో అనేక మంది వ్యవసాయ క్షేత్రము నుండి వచ్చి ఉన్నారు.
Now, any, many of you people come from farms. Anyone knows that a good, healthy plant never needs to be sprayed.
మీలో ఎవరికైనా తెలుసు అదేమనగా ఒక మంచి ఆరోగ్యకరమైన మొక్కకు మందులు చల్లనవసరం లేదు.
It's, it's got a repeller on it itself of life that a germ won't even get on it, on a real, on a real healthy plant.
అది దానిలోనే అది క్రిములను తరిమివేసే శక్తిని కలిగి ఉన్నది. అదే జీవము. ఒక నిజమైన ఆరోగ్యకరమైన మొక్కపై ఒక పురుగు కనీసం దాని మీదకు రాలేదు.
It's this hotbed plant. It's this hybrid plant. You have to baby.
కాని సంకరజాతి మొక్కకు నీవు బుజ్జగించవలసినది.
For instance, some of you fellows here are Westerners here.
ఉదాహరణకు మీలో కొందరు మాజీ సైనికులున్నారు.
Look back at the time of the old longhorn cow.
పాతకాలపు పొడవైన కొమ్ములను కలిగిన ఎద్దు వైపు చూడండి. ఈ రోజు నీవంటావు నీవు కలిగి ఉన్న హెఫోర్డ్తో మంచి ఆవును కలిగి ఉన్నావంటావు.
Today you say you got a better beef with your with your Hereford. Have you? You haven't.
నీవు కలిగి లేవు.
That old longhorn cow, not taking up for the old girl, but she could, she'd winter out here like a deer.
ఆ పాతకాలపు పొడవు కొమ్ములు కలిగిన ఆవు ఆ పాత బాలికను పైకి తీసుకున్నట్టు కాదు, కాని అది శీతాకాలంలో దుప్పివలే బయట కాలం గడుపుతుంది.
Oh, she was skinny and everything, but she was twice.
ఓ, అది చక్కగా సమస్తము కలిగి ఉన్నప్పటికీ అది రెండంతలుగా ఉంది. ఈ హెఫర్డ్ నీవు దాన్ని కిందకు గడ్డిలాగి దాని చిత్రం తీస్తే పొట్ట వరకు దరిదాపుగా తొడ వరకు అది ఆవువలే ఉంటుంది.
This Hereford, you pull hay on him and take his picture up to his tummy nearly to show his beef to the hock. And what is it? You turn him loose out there, he'd die. He couldn't winter it if he had to.
అదేమిటి? నీవు దాన్ని బయటికి విడిచిపెట్టు, అది చనిపోతుంది. అది చల్లో ఉండవలసి వస్తే శీతాకాలాన్ని తట్టుకోలేదు.
You have to feed him and everything else to take care of him, baby him around.
దాని పట్ల జాగ్రత్త వహించుటకు, దాన్ని పోషించుటకు నీవు సమస్తమును చేయాలి.
He's a hybrid.
నీవు అతన్ని బుజ్జగించాలి.
But a real genuine old longhorn, just turn him loose.
చూడండి, కాని ఒక నిజమైన అసలైన పాతకాలపు పొడవు కొమ్ములున్న ఎద్దును నీవు సరిగ్గా బయటకు వదిలి వదిలివేయవచ్చు.
<laughs> That's the way today with our Christians.
అలాగుననే ఈ దినమున క్రైస్తవులతో ఉన్నది.
We got so many we have to soft soap, to beg them, put 'em, make him a deacon in the church, pat him on the shoulder, make him some great position in the church.
అనేకులను మనము మెత్తటి సబ్బువలే వారిని మనం బతిమలాడవలసినది. సంఘములో వారిని ఒక పెద్దగా చేయాలి. భుజం మీద చేయి వేసి నిమరాలి. సంఘములో ఒక గొప్ప స్థానాన్ని వారికి ఇవ్వాలి.
Or if you don't, uh, he, he won't, uh, he won't come in.
లేనిచో అతడు లోనికి రాడు. నీవు అతనికి ఇది చేయనివ్వాలి, అది చేయనివ్వాలి, లేనిచో అతడు రాడు.
If you don't let this one do this and this one do that, it's babying.
అదే బుజ్జగించుట.
Could you imagine genuine Christians being that?
ఒక నిజమైన క్రైస్తవుడు అలా ఉంటాడని మీరు ఊహిస్తారా?
They were rugged. They were burly.
వారు కరుకైన వారు, వారు బలమైన వారు.
Could you imagine Saint Paul being that type of a Christian?
పరిశుద్ధుడైన పౌలు ఒక అలాంటి క్రైస్తవుడని నీవు తలస్తావా?
Could you imagine Saint Peter saying, now, if you don't make me general overseer, I don't know, I might go join so-and-so.
పరిశుద్ధ పేతురు అలాంటి ఒక క్రైస్తవుడని మీరు తలస్తారా? నీవు నన్ను జనరల్ ఓవర్సీర్గా చేయకపోతే సరే, నాకు తెలియదు, నేను ఫలానా ఫలానా దానిలో చేరతాను.
They were rugged men.
వారు కరుకైన మనుషులు, వారు విశ్వాసం గల మనుషులు, వారు దేవునితో జీవించారు, వారు దేవునితో నడిచారు, వారు కొద్ది మాటలను కలిగిన మనుషులు, ఎడతెక్కకుండా దివారాత్రులు దేవుణ్ణి సేవించారు.
They were a man of faith. They lived with God. They walked with God. They were a man of few words. They served God day and night constantly. You didn't have to spray them and baby them and offer them this, that, or the other.
నీవు వారి మీద మందు చల్లవలసిన పనిలేదు, వారిని బుజ్జగించవలసిన పనిలేదు, ఇది లేక అది వారికి ప్రతిపాదించవలసిన పనిలేదు.
They were man rugged. They were genuine seed, not hybrid in denomination.
వారు కరుకైన మనుషులు, వారు నిజమైన విత్తనములు, సంఘశాఖల్లోని సంకరజాతి విత్తనములు కాదు.
If you, if the Methodists don't treat me right, I'll go to Baptists.
Methodist వారు నన్ను సరిగ్గా పరామర్శించకపోయినట్లయితే నేను Baptist వారి యొద్దకు వెడతాను.
Baptists don't treat me right, I'll go to Pentecostal. They don't treat me right, I'll go back to the Catholic or whatever more.
Baptist వారు నన్ను సరిగ్గా పరామర్శించకపోయినట్లయితే నేను పెంతెకోస్తు వారి యొద్దకు వెడతాను. వారు నన్ను సరిగ్గా పరామర్శించకపోయినట్లయితే నేను కేథలిక్ వారి యొద్దకు లేక మరొక దాని యొద్దకు వెడతాను.
See, they, it's a hybrid.
చూడండి, అది ఒక సంకరజాతి అయి ఉన్నది.
You have to keep them sprayed. Yes, Doctor, Reverend, Brother, so-and-so.
దానికి మందు చల్లుతూ ఉండాలి. అవును, సోదరుడు డాక్టర్ రెవరెండ్ ఫలానా ఫలానా అనాలి.
That ain't Christianity.
అది క్రైస్తవ్యం కాదు.
Christianity asks, asks no titles. It asks no favors.
క్రైస్తవ్యము ఏ బిరుదులను అడగదు, ఏ మెప్పును అడగదు.
It only knows God.
అది కేవలము దేవుణ్ణి మాత్రమే ఎరుగును. అది దేవుణ్ణి ప్రేమిస్తుంది.
It's the original seed. It loves God.
ఒకరినొకరు ప్రేమిస్తారు.
Loves one another.
వారి మీద మందులు చల్లుట్లేదు, వారిని బుజ్జగించట్లేదు, వారిని నిమురుట్లేదు.
There's no spraying on them and babying them and patting them around and saying, yes, well, this sister, well, I believe it's all right for her to have short hair.
oh, ఫలానా సహోదరి మంచిది, ఆమె జుట్టు కత్తిరించుకుంటూ పర్వాలేదు, ఇది పర్వాలేదు, అలాంటి సరుకు అక్కడ లేదు.
This is not.
వారు దానితో వెళుతూ పర్వాలేదు అన్నది అక్కడ లేదు.
And uh, there's no such stuff as that. Let them get by with this.
అది కరుకైనది, అది సువార్త అయి ఉన్నది.
It's, it's rugged. It's a gospel. Lay it out there.
దాన్ని బయట ఉంచు, అది ఎక్కడ పడుతుందో అక్కడ పడనివ్వండి.
Let it fall where it will. Christians love it.
క్రైస్తవుడు దాన్ని ప్రేమిస్తాడు.
Must I be carried home to heaven on a flower bed of ease while others fought to win the prize and sailed through bloody seas?
సులువైన పూల పాన్పు మీద నేను తప్పక పరలోకమునకు మోసుకుని పోబడాలా? ఇతరులు బహుమానమును పొందుటకు పోరాడి రక్తపు సముద్రముల గుండా ప్రయాణం చేసి ఉండగా నేను తప్పక వీపు మీద నిమరబడాలా?
Must I be patted on the back and this, that, and the other, and babied? I expect my place out here with the rugged.
ఇది అది మరొకటి మరియు బుజ్జగించబడాలా?
I expect not to come up there with no trophy scars at all.
అదిగో అక్కడ కరుకైన వారితో నా స్థానమునకు నేను ఎదురు చూస్తాను. బహుమానమునకు గాయములు ఏమాత్రము లేకుండా నేను అక్కడికి వచ్చుటకు ఎదురు చూడను. నేను తప్పక పోరాడాలి.
I must fight, I must reign.
నేను ఏలగోరినట్లయితే నా ధైర్యమును వృద్ధి చేయము ప్రభువా.
Increase my courage, Lord. Let me stand like a Christian, not to be a, a hybrid plant.
చూడండి, ఒక క్రైస్తవుని వలె నన్ను నిలబడనీయండి.
Had to be babied and petted and brought into something.
ఒక సంకరజాతి చెట్టు వలె కాదు. దేనిలోకైనా తెచ్చుటకు దాన్ని బుజ్జగించాలి, పెంపు చేయాలి.
You're not brought in anyhow.
ఎలాగో నీవు క్రైస్తవ్యంలోనికి తేబడలేదు, నీవు దానిలోనికి జన్మించి ఉన్నావు.
Christianity, you're born into it. You become a new creature. You're a seed of God that comes into the earth.
భూమిలోనికి వచ్చినట్లుగా నీవొక నూతన సృష్టిగా మారావు. నీవొక దేవుని యొక్క సంతానమయ్యున్నావు.
Now, now we find out that he sprayed this uh, poison uh, spray, and that spray
ఇప్పుడు ఈ విషపు మందును వాడు చల్లి ఉన్నాడని మనం కనుగొంటాము.